Back to Daviri Academy. మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతే ఏంటంటే అసలు ఎవరు Physical Report చేయాలి. మనకి 30వ తారీఖున రావచ్చు, 31న కానీ మార్నింగ్ అని, 30వ తారీఖుని 6 PM కానీ, 31వ తారీఖుని మనకి 31th 6 PM కానీ, 6 PM 31st ఈ యొక్క 10 AM కానీ మనకి రిజల్ట్స్ రావచ్చు. ఎక్స్పెక్టేషన్స్ అయితే రిజల్ట్ రావచ్చు. మనము ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆఫ్ సీట్లు ఈ విధంగా ఇక్కడికి వెళ్ళేసి Physical Report అయితే చేయాలమ్మా. ఎవరు Physical Report చేయాలి, ఎవరు చేయకూడదు, అది ఒక క్లారిటీ ఉండాలి. మీరు Physical Report చేసేటప్పుడు ఒక్కటికి 10 టైమ్స్ థింక్ చేయండి. ఒకటికి 10 సార్లు అయితే ఆలోచించండి అమ్మా. మీరు Physical Report చేయాలనుకుంటే కాలేజీలో you have to submit your TC plus original certificates. ఒకటికి 10 సార్లు అయితే ఆలోచించండి. డియర్ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, నేను ఒక్కటే చెప్తున్నాను అందరికీ, మీరు 10 సార్లు ఆలోచించి కానీ ఈ నిర్ణయం తీసుకోకూడదు. ఇది చాలా డేంజరస్. Physical Report చేయటం అనేది చాలా డేంజరస్. ఒక్కసారి అడుగు వేస్తే మనము వెనక్కి అయితే తీసుకోలేము. ఒక్కసారి అడుగు వేస్తే మనము వెనక్కి అయితే తీసుకోలేదు. ఎందుకు ఈ వీడియోలో నేను చెప్తున్నాను, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయండి అమ్మా ఈ వీడియోని. ఇది చాలా ఇంపార్టెంట్. 10 సార్లు అయితే ఆలోచించండి. నేను ఈ యొక్క మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ డిస్కస్ ఈ పాయింట్స్ ఏమేమి ఉంటాయి ఒక్కసారి చూస్తాను. ఈ వీడియోలో మనకి Physical Report, ఈ ఆల్రెడీ Physical Report అనేది మనకు సెకండ్ ఫేజ్లో ఒక చేయాలమ్మా. Physical report at college. ఈ Physical Report అనేది ఎవరు చేయకూడదు, ఎవరు చేయొచ్చు అనేది ఒక్కసారి నేను డిస్కస్ చేయటం జరుగుతుంది. ఈ Physical Report అనేది మనం ఏం చేయాలంటే, Physical Report ఒక్కటికి 10 సార్లు అయితే ఆలోచించండి. ఎవరికైతే సపోజు మీరు ఎవరైతే క్యాట్ బికి వెళ్ళాలనుకుంటున్నారో, కేటగిరీ బి సీట్స్కి వెళ్ళాలనుకుంటున్నారో, క్యాట్ బి సీట్స్ ఐడియా ఉండాలో, మైండ్లో ఐడియా ఎవరికైతే ఆల్రెడీ క్యాట్ బి సీట్స్ ఎవరైతే, కొంతమందికి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో కొంచెం కొంత పెద్ద ర్యాంక్ వచ్చి ఉంటుందమ్మా. మీరు అర్థం చేసుకోండి, మీకు పెద్ద ర్యాంక్ వచ్చింది, మీకు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సపోజ్ ఏ మల్లారెడ్డో ఏదో తక్కువ కాలేజ్ వచ్చి ఉంటుంది, సపోజ్ సంస్కృతి కాలేజ్, అలాంటి వాళ్ళకి ఏమవుతుంది, పేరెంట్స్ ఏమనుకుంటారు, సార్ మా వాడికి ఈ యొక్క కొంచెం మంచి కాలేజీలో మా దగ్గర మనీ ఉంది, పేమెంట్ చేయగలము, మంచి కాలేజీ విఎన్ఆర్లో చేర్పించవచ్చు, అదేవిధంగా ఐఏఆర్లో చేర్పించవచ్చు, అదేవిధంగా మరి బీవీఆర్ఐటీలో కేటగిరీ బి సీట్స్ ఉన్నాయి. ఎవరైతే కేటగిరీ బి సీట్స్ మైండ్లో ఉందో వాళ్ళైతే మీరు ఈ యొక్క Physical Reporting అనేది కొద్దిగా ఆలోచించాలమ్మా. Physical Reporting అని ఆలోచించాలి. సెకండ్ పాయింట్, ఎవరైతే సెకండ్ కేటగిరీ బి సీట్స్ ఎవరైతే డీమ్డ్ యూనివర్సిటీస్కి వెళ్తున్నారో, డీమ్డ్కి డీమ్డ్ యూనివర్సిటీస్లో ఐడియా ఉందో, universities like suppose KLI, like KLH, తర్వాత గీతమ్స్ ఎవరైతే గీతమ్స్, కేఎల్హెచ్, తర్వాత విట్టులో జాయిన్ అవబోతున్నారో, తర్వాత అదేవిధంగా విట్టు, కేఎల్హెచ్, గీతమ్స్, విట్టు, ఇంకా అదర్ యూనివర్సిటీస్, అదర్ ప్రైవేట్ యూనివర్సిటీస్లో ఎవరైతే జాయిన్ అవబోతున్నారో ప్రైవేట్ యూనివర్సిటీస్ అంటే మంచి కాలేజ్. కొంతమందికి ఏంటంటే ఈ యొక్క పెద్ద వాళ్ళకి నచ్చిన సీటు రానప్పుడు ఏం చేస్తారంటే డీమ్డ్ యూనివర్సిటీ, సపోజ్ కొంతమందికి సివిల్ కంప్యూటర్ సైన్స్ రాలా, ఏఎంఎల్ రాలా, అలాంటప్పుడు డీమ్డ్ యూనివర్సిటీస్కి వెళ్ళాలనుకుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళు కేఎల్హెచ్కి వెళ్ళొచ్చు, గీతమ్స్కి వెళ్ళొచ్చు, తర్వాత ఈ యొక్క అమృతాకి వెళ్ళొచ్చు, అమృత యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. ఈ విధంగా వెళ్ళాలనుకున్న వాళ్ళకి మనం ఆలోచించాలి. Physical report at college, ఒక్కసారి టీసీ ఇస్తే మాత్రం వాళ్ళు ఎవరు, మీరు ఒక్కసారి సీట్ టీసీ కానీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా? సపోజ్ ఒకసారి కాలేజీలో టీసీ సబ్మిట్ చేశారనుకోండి, ఒకసారి ఇది నా వ్యక్తిగతంగా చెప్తున్నాను పర్సనల్గా, TC if you are submitted TC at college, submitted TC at college, at EAMCET college, EAMCET కాలేజీలో ఎవరైతే కన్వీనర్ ద్వారా సీట్స్ వచ్చి ఉంటాయో వాళ్ళు కాలేజీలో సీట్స్ టీసీ సబ్మిట్ చేసినప్పుడు మీకు ఆల్రెడీ కేటగిరీ బి సీట్ ఉందమ్మా, మీరు ఆల్రెడీ ఎక్కడో ఉంది సంస్కృతి కాలేజీ, అదేవిధంగా మల్లారెడ్డి ఎక్కడో కాలేజీలో చేరారు, మీకు ఐడియా ఉంది, నాకు గోకరాజు రంగరాజులో వెళ్ళాలని ఉంది, తర్వాత నారాయణమ్మలో వెళ్ళాలని ఉంది, బీవీఆర్ఐట్లో నాకు మేనేజ్మెంట్ కోటా సీట్లు మీకు దొరికినాయి, అక్కడ ఆల్రెడీ మీకు మేనేజ్మెంట్ కోటా సీట్ రాబోతున్నప్పుడు మరి టీసీ లేనిదే వీళ్ళు యాక్సెప్ట్ చేయరమ్మా. కేటగిరీ బి సీట్స్కి ఎప్పుడు టీసీ ఉండాలి, ఒరిజినల్ టీసీ ఉండాలి. మీరు అప్పుడు ఆల్రెడీ సబ్మిటెడ్ ఈ కాలేజీలో సపోజ్ ఎక్కడో టైర్ 3 కాలేజీకి వెళ్ళారనుకోండి, టైర్ 3 కాలేజీలో సీట్స్ టీసీ సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఏమంటారు, 4 years fee pay చేయమంటారమ్మా. 4 years fee మిమ్మల్ని పే చేయమంటారు. వాళ్ళు ఏమంటారు, 4 years fee మిమ్మల్ని పే చేయమంటారు. 4 years fee మిమ్మల్ని పే చేయమంటారు. వాళ్ళు 4 years అంటే సపోజు మీరు సపోజ్ 4 years అన్నాం అనుకో, మనం 4 years fee కట్టాలంటే మనకేమవుతుందమ్మా అప్పుడు?
4 ఇయర్స్ ఫీజు కట్టాలనుకుంటే ఇప్పుడు మనకి బడ్డన కదా. సపోజ్ 4 ఇయర్స్ వాళ్ళు అంటారు, 4 ఇయర్స్ మనకి 4 ఇయర్స్ ఫీజు కట్టమంటారు. మీకు కానీ సీట్, మీకు కానీ టీసీ ఇవ్వాలంటే మాకు 4 years, suppose 1 lakh per annum ఉంది, 1 lakh per annum into 4 years 4 lakh కడితే కానీ మీకు వాళ్ళు టీసీ ఒరిజినల్స్ టీసీ ఇవ్వరమ్మా మీకు. You have to pay, you have to pay 4 lakhs rupees to get original TC. మీరు 4 lakhs rupees కడితే, 4 ఇయర్స్ ఫీజు కడితేనే మీకు టీసీ ఇస్తారు. అలాగే అందుకని ఏం చేయాలంటే మనము ఫిజికల్ రిపోర్ట్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. పేరెంట్స్కి చెప్పేది ఒకటే, నేను పేరెంట్స్కి చెప్పేది ఉండు, ఫిజికల్ రిపోర్ట్ ఎవరైతే చేశారో twice think before you are physical reporting at college. ఇది డేంజరస్ సిగ్నల్ అమ్మ. కొంతమందికి అదే కేటగిరీ పి సీట్స్ ఉంటాయి, తర్వాత డీమ్డ్ యూనివర్సిటీ ఉంది. సపోజు కొంతమందికి మళ్ళీ ఇంకొకటి కూడా నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా సపోజు కొంతమందికి సీశాబ్ ఉందమ్మ, ఇప్పుడు ఆల్రెడీ సీశాబ్కి వెళ్తారు కొంతమంది. ఈ సీశాబ్కి వెళ్ళే వాళ్ళకి సీశాబ్కి రౌండ్ 1లో రౌండ్ కానీ ఫస్ట్ రౌండ్ 1 రౌండ్ 2లో మనకి ఐఐటి జేఈ వాళ్ళు సీశాబ్కి వెళ్తారు. వాళ్ళకి సీట్స్ వచ్చినాయి అనుకోండి, వీళ్ళు టీసీ ఎవరమ్మా, మిమ్మల్ని సతాయిస్తారు. మీరు ఎవరైతే టీసీ సబ్మిట్ చేసేటప్పుడు మీరు ఒకటికి 10 సార్లు 100 సార్లు ఆలోచించండి. టీసీ సబ్మిట్ చేసేటప్పుడు ఏమైనా మైండ్లో ఉండాలి, నేను అదే కాలేజీలో చేరతాను, నేను ఎంసెట్ కాలేజీలో చేరతాను. సపోజ్ విఎన్ఆర్లో వచ్చింది, రేపు థర్డ్ ఫేజ్లో నాకు సిబిఐటి వస్తే సిబిఐటిలోనే వాళ్ళు నీకు టీసీ ఇవ్వటం జరుగుతుంది. మళ్ళీ నీ టీసీ నీకు బ్యాక్ ఇవ్వటం జరుగుతుంది. అలాంటి వాళ్ళే. అంతేగాని నాకు టీసీ సిబిఐటిలో సీట్ వచ్చి అప్పుడు టీసీ ఇస్తారు, కానీ నా విఎన్ఆర్కి వెళ్ళి సార్ నేను కేటగిరీ బి సీటు సపోజ్ నేను ఏదన్నా సంస్కృతి ఏదన్నా కాలేజీ మల్లారెడ్డి కాలేజీకి వెళ్ళి సార్ నేను కేటగిరీ బికి వెళ్ళిపోతున్నాను, అదేవిధంగా మరి విఎన్ఆర్ విజేఐటి అదేవిధంగా సిబిఐటికి వెళ్తున్నాను, అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీ కేఎల్హెచ్ అమృతాకి విట్కి ఇలా వెళ్ళబోతున్నాను, నా టీసీ నాకు ఇవ్వండి అంటే వాళ్ళు అయితే ఇవ్వరు. You have to pay this fees 4 lakhs rupees. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, అది 4 lakhs ఉండొచ్చు. సపోజ్ 1.5 పర్ యానం ఉందనుకోండి, 6 lakhs అవుతుంది. 6 lakhs rupees కడితే కానీ నీ టీసీ నీకు ఇవ్వరు. ఇది డేంజరస్ సిగ్నల్. మీ టీసీ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించండి.
ఒకటి 10 సార్లు ఆలోచించండి. ఇప్పుడు సపోజ్ నేను ఉందాను, ఒక క్యాండిడేట్కి సిబిఐటి విఎన్ఆర్లో వచ్చింది కన్వీనర్ సీట్ కింద, అతనికి నో ప్రాబ్లం, అతనికి సెకండ్ థాట్ ఏముండదు, వాళ్ళు టీసీ సబ్మిట్ చేసుకోవచ్చు. ఎవరైతే చిన్న కాలేజీల్లో టీసీ సబ్మిట్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. చిన్న కాలేజీలు, సపోజ్ చిన్న కాలేజీల్లో ఏదైనా సివిల్ మెకానికల్ మీరు టీసీ సబ్మిట్ చేస్తున్నారనుకోండి, ఒకటికి 10 సార్లు ఆలోచించడంలో తప్పు లేదు. Think before you submit the TC at your physically at your allotted college. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇది నా వీడియో అమ్మ. ఇది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరు Physical Report చేయాలి? Physical Report చేయాలంటే కేటగిరీ బి సీట్ వాళ్ళు చేయకూడదు, డీమ్డ్ యూనివర్సిటీ, అదేవిధంగా మీరు సీశాబ్లో వస్తుంది వాళ్ళు చేయకూడదు, ఒకవేళ మీకు వచ్చేది ఉంటే వాళ్ళు చేయకూడదు. ఈ విధంగా ఉంటుంది. ఒకసారి థింక్ చేసుకోండి, ఇట్లా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈ యొక్క EAMCET సెకండ్ ఫేజ్లో సీట్లు రావాలని ఆల్ the best చెప్తున్నాను. Thank you for watching my channel. Thank you.